భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. అభిజిత్ లగ్నంలో శ్రీ సీతారామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో మంగళధారణ చేశారు. మిథిల మైదానంలో శ్రీ కళ్యాణ క్రతువును ఆలయ పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు.
సత్యం చంద్రమాః ఆదిత్యస్వస్తి ఆవస్తత్సత్యమాహరన్ యశో యజ్ఞస్య దక్షిణాం శ్రేయో మే కామః సమృద్ధతాం మే కామః సమృద్ధతాం. ఓం
ఈ మహోత్సవాన్ని తిలకించేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. దీంతో భద్రాచలం వీధులన్నీ శ్రీరామ నామస్మరణతో మారుమోగిపోయాయి. తెలంగాణ cmrevanth reddy రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. తన సతీమణి గీతతో కలిసి వేడుకల్లో పాల్గొన్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండ సురేఖతో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు.
సుదేవధర్మణః పుత్రాయ
వేదాధ్యాయినే
అచ్యుత పరబ్రహ్మణే
ఆదినారాయణాయ
నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ భద్రాచల శ్రీరామనారాయణ శ్రీ సీతా మహాలక్ష్మీదేవ్యాః కటిస్థానే యోక్త్రధారణం కృత్వా
అమ్మవారికి ధరింపజేసేటువంటి యోక్త్రాన్ని అందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. యోక్త్రము అంటే దర్భలతో చేసినటువంటి తాడు. ఈ దర్భలతో చేసినటువంటి తాడుని అమ్మవారి యొక్క కటిస్థానంలో.
శ్రీలంక పర్యటన నుంచి తిరిగి వస్తున్న సమయంలో ప్రధాని మోడీ రామసేతును దర్శించుకున్నారు. ఈ ఘటనను ఆయన స్వయంగా ఎక్స్ వేదికగా ప్రకటించారు. అయోధ్యలో సూర్యతిలకం జరుగుతున్న సమయంలోనే ఈ దర్శనం జరగడం దైవిక సంఘటనగా ఆయన పేర్కొన్నారు. రామసేతు దర్శనం చేసుకునే అదృష్టం తనకు కలిగిందన్నారు. దైవిక యాదృచ్ఛికంగా అయోధ్యలో సూర్యతిలకం జరుగుతున్న సమయంలోనే ఇది జరిగిందన్నారు. తెలంగాణ cmrevanth reddy భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని సారపాకలో పర్యటించారు. ఇందులో భాగంగా సన్నబియ్యం లబ్ధిదారుడి ఇంట్లో భోజనం చేశారు. వారి కష్టసుఖాల గురించి స్వయంగా అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి.
భాగ్యనగరంలో శ్రీరాముడి శోభయాత్ర వైభవంగా కొనసాగింది. వేలాది మంది భక్తజన సందోహం మధ్య ఈ ర్యాలీ అంగరంగ వైభవంగా ముందుకు కదిలింది. నగరంలోని మంగళహట్టు ప్రాంతంలోని సీతారాంబాగ్ నుంచి ఈ యాత్ర ప్రారంభమైంది. కాగా శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా పలు హిందూ సంఘాలు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఆధ్వర్యంలో శ్రీరాముని శోభయాత్రను అట్టహాసంగా నిర్వహించారు. ఈ శోభయాత్రకు వేలలో రామభక్తులు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో నగరంలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు ఉన్నతాధికారులు భద్రతను కట్టుదిట్టం చేశారు. దాదాపు 20,000 మంది వీధుల్లో ఉండి పర్యవేక్షిస్తున్నారు. శోభయాత్ర కొనసాగే ప్రాంతంలో పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మానిటరింగ్ చేశారు. హైదరాబాద్లో బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ జెండాను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆవిష్కరించారు. 1980 ఏప్రిల్ 6న అటల్ బిహారీ వాజ్పేయి అధ్యక్షతన బీజేపీని ప్రారంభించడం జరిగిందన్నారు కిషన్ రెడ్డి. ఆనాడు పార్టీని చాలా మంది అవహేళనగా చూశారని, అధికారంలోకి వస్తుందా లేదా అని అనుమానాలు కూడా వ్యక్తం చేశారన్నారు. బీజేపీకి ఓ ప్రత్యేకమైన సిద్ధాంతం ఉందన్నారు కిషన్ రెడ్డి.
అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలబెట్టడం కోసము ఒక లక్ష్య సాధనలో భాగంగా ఆ రోజు భారతీయ జనతా పార్టీ ప్రారంభించడం జరిగింది. దేశవ్యాప్తంగా అనేక మంది కార్యకర్తలు మరి ఆ రోజు నుంచి నిర్మాణం కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి అధ్యక్షులుగా మరి రాయలసీమ జిల్లాల నుంచి డిఎస్పీ రెడ్డి గారు ఎమ్మెల్సీగా పట్టభద్రుల నుంచి గెలిచినటువంటి వారు మొదటి అధ్యక్షులుగా ఇక్కడ పార్టీ ప్రారంభించడం జరిగింది. వారి తర్వాత
రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన పూర్తిగా భ్రష్టు పట్టిపోయిందన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. కరీంనగర్ జిల్లా కేంద్రంలో బీజేపీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని పతాక ఆవిష్కరణ చేశారు. తెలంగాణలో గతంలో ఎన్నడూ చూడని దౌర్భాగ్యపు పాలన నడుస్తుంది అన్నారు. జనపథ్ గాంధీ భవన్ నుంచి పాలన నడుస్తూ ఉండడం విడ్డూరంగా ఉందన్నారు.
తీసుకోవచ్చు, కానీ ఏఐసిసి నిర్ణయిస్తుందని చెప్పడం దీని ద్వారా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎవరి చేతిలో కొనసాగుతుందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు హెచ్సియు విషయంలో, యూనివర్సిటీ విషయంలో మంత్రుల కమిటీ వేసారు. ఆ మంత్రులు ఏం చేయాలో తెలంగాణ రాష్ట్ర పిసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు సూచనలు ఇస్తారట. రబ్బర్ స్టాంప్ పాలన తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నది. సొంత నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు. అందుకే అవినీతి రాజ్యం వెళ్తున్నది. ఢిల్లీకి 10 జనవరికు మూటలు పంపుతున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ అవినీతి.
దేశవ్యాప్తంగా.
రేపు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. నలుగురు నూతన ఎమ్మెల్సీలు ప్రమాణం చేయనున్నారు. వారితో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణం చేయిస్తారు. కాంగ్రెస్ నుంచి విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్, సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం, బీజేపీ నుంచి కుమరయ్య, అంజిరెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నారు.
జల వివాదాలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇరిగేషన్ అధికారులు, సీనియర్ లాయర్లతో ఉత్తమ్ భేటీ అయ్యారు. గోదావరి, కృష్ణా జలాల వివాదంపై ఈ నెల 15 నుంచి విచారణ ఉండనుంది. న్యాయ బృందానికి పూర్తి సహకారం అందిస్తామన్నారు. బ్రిజెస్ ట్రిబ్యునల్ ఎదుట స్వయంగా తానే హాజరవుతానన్నారు మంత్రి ఉత్తమ్. నీటి కేటాయింపులో తెలంగాణ తీవ్రంగా నష్టపోయిందన్నారు. సరిదిద్దడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎస్ఎల్బీసీలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. టన్నెల్ ప్రమాద ప్రదేశంలో సహాయక చర్యలు నిరంతరం కొనసాగుతున్నాయని టన్నెల్ ప్రత్యేక అధికారి శివశంకర్ తెలిపారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ఎన్లైట్ 1 ఆఫీస్ వద్ద సహాయక బృందాల ఉన్నతాధికారులతో కలిసి సహాయ చర్యలను పర్యవేక్షించారు. కుటుంబాలతో జరుపుకోవాల్సిన పండుగలను సైతం లెక్క చేయకుండా సహాయక చర్యలో పాల్గొంటున్న సహాయ సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు. ఎస్ఎల్బీసీ సొరంగంలో కొనసాగుతున్న మట్టి తవ్వకాలు ప్రతిరోజు 20 మీటర్ల మేర చేపడుతూ స్టీలు భాగాలను కత్తిరించుకుంటూ టన్నెల్ని బయటకు తరలిస్తున్నట్టుగా వెల్లడించారు. నిరంతరాయంగా వస్తున్న ఓటు నీటిని అత్యధిక సామర్థ్యం గల మోటార్ పంపుల ద్వారా బయటికి పంపింగ్ చేస్తున్నట్లుగా వివరించారు. Welcome back. CM Chandrababu నివాసంలో 46వ అథారిటీ సమావేశం జరిగింది. అమరావతి రాజధాని నిర్మాణం కోసం నిధులను సమీకరించేందుకు సిఆర్డీఏ కమిషనర్కు అనుమతిస్తూ అథారిటీ నిర్ణయం తీసుకుంది. పనులను ఎప్పటికప్పుడు పూర్తి చేసేలా అవసరమైన నిధులను వివిధ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి సమీకరించేందుకు సిఆర్డీఏ కమిషనర్కు అనుమతిచ్చింది. అసెంబ్లీ, హైకోర్టు భవనాల టెండర్లకు ఆమోదం తెలిపింది అథారిటీ. L1గా నిలిచిన సంస్థలకు లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఇచ్చేందుకు ఆమోద ముద్ర వేసింది. సోమవారం అల్లూరి విశాఖ జిల్లాలో డిప్యూటీ సీఎం pawankalyan పర్యటించనున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు. ఎల్లుండి సుంకరమెట్టులో ఏకో టూరిజం ప్రాజెక్టుకు పవన్ శంకుస్థాపన చేయనున్నారు. దేశంలోనే మొట్టమొదటి వర్టికల్ లిఫ్ట్ రైల్వే సముద్ర వంతెన పంబన్ బ్రిడ్జిని ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. భారత భూభాగాన్ని రామేశ్వరంతో కలుపుతూ నిర్మించిన ఈ బ్రిడ్జిని మోదీ జాతికి అంకితం చేశారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో 535 కోట్ల రూపాయలు వెచ్చించి తమిళనాడులోని రామనాథపురం జిల్లాలో ఈ వంతెనను నిర్మించారు. 2020లో రైలు వికాస్ నిగమ్ లిమిటెడ్ పనులు చేపట్టి 4 ఏళ్లలో పూర్తి చేసింది. సముద్రంలో 2.08 కిలోమీటర్ల పొడవున్న ఈ వంతెనపై రైళ్ల రాకపోకలు సాగించేలా కింది నుంచి ఓడలు వెళ్లేందుకు వీలుగా వర్టికల్ లిఫ్ట్ ఉంటుంది. 2019 మార్చి 1న ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ ఇవాళ బ్రిడ్జిని ప్రారంభించారు.
विकास के लिए 2014 से पहले की तुलना में 3 गुना ज्यादा पैसा सेंटर से दिया गया है। जब इंडी अलायंस की सरकार थी, डीएमके उस सरकार में विराजमान थी, तब जितना पैसा मिला उससे 3 गुना मोदी सरकार ने दिया है। इससे तमिलनाडु की इकोनॉमी और इंडस्ट्रियल ग्रोथ में बहुत बड़ी मदद मिली। इसके बावजूद भी कुछ लोगों को बिना कारण रोते रहने की आदत है, वो रोते रहते हैं। 2014 से पहले रेल प्रोजेक्ट के लिए हर साल सिर्फ ओनली 900 करोड़ रुपीस ही मिलते थे। और आपको पता है उस समय इंडिया अलायंस के मुख्य कर्ता धर्ता कौन थे, ये आपको पता है। इस वर्ष तमिलनाडु का रेल बजट 6000 करोड़ रुपए से ज्यादा है। भारत सरकार यहां के 77 रेलवे स्टेशन को मॉडर्न भी बना रही है। इसमें रामेश्वरम का स्टेशन भी शामिल है। तमिलनाडु के विकास के लिए।
తమిళనాడులోని మధురై ఎరుపెక్కింది. ఇసుకేస్తే రాలనంతగా సిపిఎం కార్యకర్తలతో కిక్కిరిసిపోయింది. బహిరంగ సభకు కామ్రేడ్లు భారీగా తరలివచ్చారు. ఎర్ర సైన్యం కవాతుతో శంకరయ్య స్క్వేర్ జనసంద్రాన్ని తలపించింది. సిపిఎం కొత్త సారథిగా ఎంఏ బేబీ ఎన్నికయ్యారు. 24వ జాతీయ మహాసభలో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎంఏ బేబీ బాధ్యతలు చేపట్టారు. ఈఎంఎస్ నంబూద్రిపాద్ తర్వాత కేరళ నుంచి ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన రెండో వ్యక్తిగా నిలిచారు. 1986 నుంచి 1998 వరకు రాజ్యసభ సభ్యులుగా పనిచేశారు. 2006, 2011 సమయంలో కేరళ విద్యా మంత్రిగా పనిచేశారు.
லாலே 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 லீலே லீலே லீல லீலே யம ஓஹோய் அப்பதேப்ப சொலே நாடு இப்பதேப்ப மொட்டை மேடு ஓஹோய் ఓహోయ్ ఓహోయ్.
తెలుగు రాష్ట్రాల నుంచి మరోసారి బివి రాఘవులు పొలిట్ బ్యూరో సభ్యులుగా ఎన్నికయ్యారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు సభ్యులు కేంద్ర కమిటీకి ఎన్నికయ్యారు. ఏపీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రమాదేవి, లోకనాథం ఎన్నికయ్యారు. ఇక తెలంగాణ నుంచి ఐదుగురు సభ్యులు కేంద్ర కమిటీకి ఎన్నికయ్యారు. తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వీరయ్య, జ్యోతి, సాయిబాబు సహా మాజీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రానికి చోటు దక్కింది.
നാൾവരെ പോരടിച്ചു നേടിടും.